నమస్తే అండి. ఆటిస్టిక్ చిల్డ్రన్ ఉన్న పేరెంట్స్ మమ్మల్ని కన్సల్ట్ చేయంగానే ఫస్ట్ వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, మేము eye contact డెవలప్ చేశాము, చాలా వాటిలు డెవలప్ అయ్యారు పిల్లలు, చాలా థెరపీస్ చేయించాము, స్పీచ్ వస్తుంది, ఇప్పుడిప్పుడే నాలుగు మాటలు మాట్లాడుతున్నారు, అన్నీ డెవలప్ అయ్యాయి. కొంచెం మీ దగ్గరికి ఎందుకు వచ్చామంటే సోషల్ కమ్యూనికేషన్ డెవలప్ అవ్వాలి అని చెప్తారు. తర్వాత వాళ్ళు మాతో, మేము వాళ్ళతో డిస్కస్ చేసిన తర్వాత చివరికి వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, వాళ్ళ పనులు మా మీద ఆధారపడకుండా చేసుకోవాలి, ఇది చాలండి అంటారు. అప్పటికే పిల్లల వయసు ప ten years, eleven years, twelve years, fourteen years ఇట్లా ఉంటుంది. ఫస్ట్ పేరెంట్స్ చాలా విసిగిపోయి ఉన్నారు మరియు సైకలాజికల్ ఎమోషన్తోనూ ఉన్నారు. బిడ్డను బాగు చేసుకోవాలని పలానా చోట బాగుంది అని ఎవరన్నా చెప్తే అక్కడికి తీసుకెళ్ళడం, ఇంకో చోటకి తీసుకోవడం, ఇలా తిరిగి తిరిగి అక్కడ వాళ్ళు ఇంకో మందులు రాస్తారు, ఇంకో కొత్త జబ్బు పేరు చెప్తారు. ఇట్లా విని విని వాడి వాడి సైకలాజికల్గా చాలా వీక్ అయిపోయారు. ఈ తిరగడంలో వీళ్ళని వీళ్ళు పట్టించుకోవడం మానేసి, న్యూట్రిషనల్ వాల్యూస్ ఉన్న ఫుడ్డు తినడం మానేసి, సంతోషం లేకుండా అవమానాలు భరిస్తూ అసలు ఎంత మానసికమైన బాధకు గురయ్యి ఆరోగ్యం కూడా సరిగ్గా లేకుండా ఉన్నారు. డబ్బు ఖర్చయినా ఆశించిన ఫలితం లేకపోవడం వల్ల ఎంతో బాధపడుతున్నారు. ఇలా పేరెంట్ యొక్క కండిషన్ ఉంది. వీళ్ళని చూస్తుంటే నిజంగా భగవంతుడితో పాటు సమానంగా రెండు చేతులెత్తి నమస్కరించాలనిపిస్తుంది వీళ్ళ ఓపిక్కి. ఆటిస్టిక్ చిల్డ్రన్ ఉన్న పేరెంట్స్ కొన్ని విషయాలు ఖచ్చితంగా గమనించాలి, తెలుసుకోవాలి, అబ్జర్వ్ చేయండి. ఇది మా తరపు నుంచి ఒక ప్రార్థన. శరీరంలో ఎప్పుడూ ఒక శక్తి ప్రయాణిస్తూ ఉంటుంది. దానినే యాక్యూ ట్రీట్మెంట్స్ ఈ విధానంలో చీ అంటారు. దాన్నే తెలుగులో ప్రాణశక్తి, ప్రాణం అంటారు. ఇంగ్లీష్లో వైటల్ ఎనర్జీ అంటారు. ఈ వైటల్ ఎనర్జీ బాడీలో కీ రోల్ ప్లే చేస్తుంది. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎవ్రీ టూ అవర్స్ ఒక్కొక్క ఆర్గాన్లో ఈ ఎనర్జీ అద్భుతంగా ఉంటుంది. లంగ్ టైంలో, లంగ్ టైం ఎప్పుడు early morning three A M to five A M, ఈ టైంలో వైటల్ ఎనర్జీ లంగ్లో ఎక్కువగా ఉంటుంది.
Large intestine five A M to seven A M, stomach seven A M to nine A M, spleen pancreas nine A M to eleven A M, heart eleven A M to one P M, small intestine one P M to three P M, urinary bladder three P M to five P M, kidney five P M to seven P M, pericardium seven P M to nine P M, triple warmer nine P M to eleven P M, gall bladder eleven P M to one A M, liver one A M to three A M. మళ్ళీ ఇలా సైకిల్ అనేది ఎప్పుడు ప్రతి నిత్యము ప్రతిరోజు మనిషిగా జన్మ తీసుకున్న బేబీ స్టేజ్ నుంచి చనిపోయే వరకు ఈ ఎనర్జీ ఎప్పుడు ప్రతి సెకను ట్రావెల్ చేస్తూనే ఉంటుంది ప్రతి ఒక్క మనిషి బాడీలో. ఈ టైమింగ్స్లో వైటల్ ఎనర్జీ ఇలా ఉంటుంది. Lung time early morning three A M to five A M. ఈ విషయం గురించి మన భారతదేశంలో సంస్కృతి, సాంప్రదాయం, జీవన విధానంలో ఎలా ఇన్బిల్ట్ చేశారంటే, తెల్లారుజామునే మూడున్నరకి నిద్రలేచి స్నానం చేసి ప్రాణాయామం చేసి భగవంతుని ప్రా ప్రార్థన చేయండి అని ఒక రూల్ అనేది పెట్టేశారు. మనం ఇంత ఎక్స్ప్లెనేషన్ చేసామనుకోండి, బేసిక్గా మనం చెప్పిన మాట వినం కదా మనం ఇండియన్స్. వేరే దేశాల యొక్క రుచులు కానీ ఫుడ్ టేస్ట్లు కానీ వాళ్ళ యొక్క అలవాట్లు అంటే మనకిష్టం. మనకు మంచి చేసి మనం ఎంతో జ్ఞానంతో కూడుకున్న వాళ్ళము ఇండియన్స్ అనే మాట కూడా ఆ చెప్పుకుంటాం కానీ మనం పాటించం. అలా ఉంది మన తీరు. ఏం చేద్దాం, ఏం చేయలేం. మన యొక్క జ్ఞానం అంతా ఇతర దేశాల వాళ్ళు తీసుకుని వెళ్ళి వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా చాలా టెక్నాలజీ డెవలప్మెంట్తో మనల్ని శాసిస్తున్నారు. మనం ఇక్కడ వాళ్ళు చెప్పిన మాట మా విని బానిసల్లాగా బతుకుతున్నాం. ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? మనము ఇండియన్స్ చాలా జ్ఞానంతో కూడుకున్న వాళ్ళం. అసలు ఇండియాలో పుట్టడమే ఒక గొప్ప అదృష్టం. మనం ఇలా చేస్తే భగవంతుణ్ణి ప్రార్థన చేసామనుకోండి, భగవంతుడు మనకి కనపడతాడు అనేది ఒకటి చెప్పారు. దాంతో ఏమవుతుందంటే మనుషుల్లో నిజంగా నేను భగవంతుణ్ణి చూడొచ్చు ఈ టైంలో ప్రార్థన చేస్తే, ధ్యానం చేస్తే అని ఒక ఎమోషన్కి గురయ్యి మనం ప్రార్థన ధ్యానం చేస్తాం. ఆ టైంలో తెలియకుండానే మీరు గమనించవచ్చు కూడా, ఒక అద్భుతమైన శక్తి, అదే కాస్మిక్ ఎనర్జీ. తెలియకుండా మనం బ్రీత్ చేసేటప్పుడు తీసుకుంటాం. మీరు అబ్జర్వ్ చేయండి కావాలంటే, ఈ టైంలో భగవంతునికి పూజ చేసేటప్పుడు కానీ ధ్యానం చేసేటప్పుడు కానీ మనం బ్రీత్ చేసే విధానంలో చాలా మార్పు ఉంటుంది, చాలా ప్లెజెంట్గా ఉంటుంది.
ఆ యొక్క శ్వాసలో ఒక ప్లెజెంట్నెస్, ఒక అద్భుతమైన శక్తి మనలోకి వెళ్తున్నట్టు ఫీల్ అవుతాం. ఇది కావాలంటే అబ్జర్వ్ చేయండి. ఈ ఎనర్జీ రోజంతా మనం పనిని హుషారుగా చేసుకునేటట్లు చేస్తుంది. అక్కడి నుంచి డైలీ లైఫ్ స్టార్ట్ అవుతుంది మనకి. Five A M to seven A M ఏం చేస్తామంటే లార్జ్ ఇంటెస్టైన్ టైం. ఈ టైం ఈ టైంలో వాష్రూమ్స్కి వెళ్ళి వాళ్ళ యొక్క పనులు ముగించుకుంటారు. ఇదైన వెంటనే ఆటోమేటిక్గా ఆకలి వేస్తుంది. బ్రేక్ఫాస్ట్ టైం ఎవరైనా చూడండి, ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల లోపల అల్పాహారం అంటే బ్రేక్ఫాస్ట్ చేసేస్తారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అని అంటే, ఈ ఆర్గాన్స్ అన్నీ ఎక్స్టర్నల్గా కనిపించేవి ఏవి? Lung, large intestine, stomach, pancreas, spleen, kidney, urinary bladder, gall bladder, liver. ఈ ఆర్గాన్స్ సరిగ్గా ఈ ఆర్గాన్స్లో సరిగ్గా వైటల్ ఎనర్జీ ట్రావెల్ చేయట్లేదు, ప్రయాణం చేయట్లేదు అని అంటే ఎక్స్టర్నల్గా అంటే బయటకు కనిపించే వాటిల్లో మనం లోపాలు గమనించవచ్చు. ఎలా తెలుసుకోవచ్చు అంటే కంటి చూపు సరిగ్గా లేకపోవడం, బ్రీతింగ్కి సంబంధించిన ప్రాబ్లమ్సు, ఇంకా చర్మానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం. ఇంటర్నల్గా ఉన్న ప్రతి ఆర్గాను కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, నాలుక, జుట్టు, brain, blood vessels, muscle, flesh, tissues, tendons, nails, bones, ఆఖరికి టీత్, లిప్స్ వీటికి కనెక్ట్ అయి ఉంటాయి. ఎప్పుడైతే ఇంటర్నల్ ఆర్గాన్స్లో ఈ వైటల్ ఎనర్జీ ట్రావెల్లో ఈ పాత్వేస్లో ప్రాబ్లం వచ్చింది అని అంటే బయటికి ఎక్స్టర్నల్గా మనం ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తామంటే చర్మం మీద మచ్చలు రావడం, అంటే ఇప్పుడు సొరియాసిస్ ఇట్లా అంటున్నారు కదా అలాంటివి, మెలస్మా రావడం, కంటి చూపు తగ్గడం, లిప్స్ డ్రై అయిపోవడం, నాలుక మీద మచ్చలు, బ్రీతింగ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అంటే ఆస్తమా రావడం, ఎలర్జీ రావడం ఇట్లాంటివి వస్తాయి. అర్టికేరియా అని ఒకటి ఉంటుంది. ఇది ఎట్లా ఉంటుంది అని అంటే, ఇప్పుడు మీకు ఎవరన్నా మీరు ఎవరితో అన్నా మాట్లాడడం మీకు నచ్చలేదనుకోండి, లోపలంతా అబ్బా నేను వీళ్ళతో మాట్లాడాలా అని ఫీల్ అవుతూ ఉంటాం.
తెలియకుండా మీకు అక్కడ ఎమోషనల్ ఈటింగ్ అయినా చేస్తారు. ఆకలి రావడం కానీ, తలనొప్పి రావడం కానీ, చర్మం మీద దద్దులు రావడం కానీ, ఉన్నట్టుండి నీరసం అవడం కానీ గమనించవచ్చు. అలా జరుగుతుంది. దీన్నే ఎమోషనల్ ఫ్యాటిగ్యూ అంటారు. ఈ చర్మం మీద దద్దులు రావడాన్ని అర్టికేరియా అంటారు. అంటే మీరు బాగా లోపల ఆలోచించేస్తూ ఉంటారు, ఏమని, వీళ్ళతో మాట్లాడాలా, వీళ్ళ ఇంటికి వెళ్ళాలా, వీళ్ళ పనులు చేయాలా, నన్నెందుకు విసిగిస్తుంది, ఇది లోపల ఫీల్ అవుతూ బయటికి పని బాగానే చేస్తూ ఉంటారు. అప్పుడు ఏమవుతుందంటే ఇలా దద్దులు రావడం జరుగుతుంది. దాన్నే అర్టికేరియా అంటారు. ఎమోషనల్గా ఇన్బ్యాలెన్స్ అవ్వడం వీళ్ళు. బ్రాంకైల్ ఆస్తమా, బ్రోంచిట్స్. అదే లివర్లో వైటల్ ఎనర్జీ ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఫస్ట్ కనపడేది బయటికి ఎక్స్టర్నల్గా కనిపించేది eye contact సరిగ్గా లేకపోవడం, కంటి చూపు సరిగ్గా లేకపోవడం, శుక్లాలు రావడం, కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్, నీరు కారడం, ఇట్లాంటివి కనపడతాయి. ఇంకా మీరు ఆశ్చర్యపోయే విషయం ఒకటి చెప్పమంటారా? ఏడిహెచ్డి కూడా ఈ లివర్లో ఆర్గాన్ బాగుంటుందండి. ఆర్గాన్ ప్రాబ్లం అని మళ్ళీ ఆర్గాన్ను స్కానింగ్ చేయించండి, ఆ టెస్టులు చేయించండి, ఈ టెస్టులు చేయించండి అని డాక్టర్ల దగ్గరికి పరిగెత్తద్దు. ఇక్కడ వీడియోలో ఉన్న విషయం అర్థం కాకపోతే కామెంట్ చేయండి, మళ్ళీ మీకు అర్థమయ్యేటట్టు కామెంట్ చేస్తాం. ఆర్గాన్ బాగోలేదని చెప్పేసి ఆపరేషన్లు చేయించడం ఇది కరెక్ట్ కాదు. వైటల్ ఎనర్జీ అంటే మనలో ఉన్న ప్రాణశక్తి. ఆర్గాన్ వేరు, వైటల్ ఎనర్జీ వేరు. బాగా అర్థం చేసుకోవాలి మీరు ఇక్కడ. ఈ ప్రాణం ఉంటేనే మనిషి భూమి మీద బతుకుతు బతుకుతారు. ఈ ప్రాణం లేకపోతే, ఈ ప్రాణశక్తి లేకపోతే, వైటల్ ఎనర్జీ లేకపోతే పైకి వెళ్ళిపోవడమే, చచ్చిపోవడమే. ఆర్గాన్ బాగుంటుంది, ఆర్గాన్లో ఉండే ఎనర్జీ అంటే మన ఇంట్లో స్విచ్ బోర్డు ఉంది, స్విచ్ బోర్డులో కరెంట్ లేనట్టు. Current vital energy. Current ఉందనుకోండి, స్విచ్ బోర్డులో ఉన్న స్విచ్లు వేస్తే ఫ్యాన్ తిరుగుద్ది, లైట్ వెలుగుద్ది. అలాగే ఆర్గాన్ ఫంక్షనింగ్ బాగుండాలి అంటే వైటల్ ఎనర్జీ అవసరం. ఈ వైటల్ ఎనర్జీ ఎప్పుడైతే ఇన్బ్యాలెన్స్ అవుతుందో అప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి. EYE contact లేకపోవడం, A D H D, psychological emotions, manipulation, over weight, hormonal problems, child development హెల్దీగా ఉండకపోవడం. ఇది ఎప్పుడు వస్తుంది? లివర్లో వైటల్ ఎనర్జీ సరిగ్గా లేకపోతే.
ఎందుకు లివర్లో వైటల్ ఎనర్జీ సరిగ్గా లేకపోతే ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి? లివరే కదా ఆల్మోస్ట్ అన్నిటికీ ఏది ఎక్కడి ఉండాలి అనేది పనులు చేసేది లివరు. లివరు నైట్ అంతా వర్క్ చేసి ఒక ఐదు వందల పనులు చేస్తుంది లివరు, అంతకన్నా ఎక్కువే. రేపొద్దున నిద్ర లేచేపాటికి ఏ ఆర్గాన్లో ఎలాంటి ఎనర్జీని సప్లై చేసి దాచుకోవాలి, తెలుగులో చెప్తున్నాను నేను, మీకు అర్థం అవ్వాలని. మెడికల్ టర్మినాలజీ ఎక్కువగా అర్థం చేసుకోలేరు, అందుకని మనం తీసుకున్న ఫుడ్ నుంచి వచ్చే న్యూట్రిషన్ వాల్యూస్ని ఈ సెల్స్లో ఎలా దాచిపెట్టాలి, ఏ ఏ ఫంక్షన్స్ చేయాలి, ఇలాంటివి బ్రెయిన్కి ఏం అందించాలి, టెండాన్స్కి ఏం అందించాలి, ఈ బోన్స్కి ఏం అందించాలి, ఇట్లా అన్ని రకాల చాలా పనులు more than five hundred works liver చేస్తుంది. ఈ లివరు వర్క్ చేసే టైంలో మనం నిద్రపోలేదనుకోండి, రకరకాల జబ్బులు వస్తాయి. హార్మోనల్ ప్రాబ్లమ్స్, థైరాయిడ్, డయాబెటీసు, ఇంకా మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్. ఇలా ప్రాబ్లం ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీకి వెళ్ళారనుకోండి, బేబీకి కూడా మీ బాడీలో నుంచేగా అన్నీ వెళ్ళేది. ఇక్కడ ప్రతి విషయాన్ని సూక్ష్మంగా పరిశీలించి అర్థం చేసుకోవాలి. దయచేసి మీరు కూడా ఎందుకు ఇలా అవుతుంది, మనం ఎంతవరకు ఆరోగ్యంగా ఉండటానికి ఎలాంటి ఆరోగ్యపరమైన విషయాలు తెలుసుకుని పాటించాలి అనేది ప్రతి ఒక్కళ్ళం తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా జీవించాలి. అసలు మన యొక్క సంస్కృతి, సాంప్రదాయం, వైద్య విధానం వదిలిపెట్టి ఎవరో ప్రపంచ దేశాలు వాళ్ళు మన వైద్య విధానాన్ని దొంగిలించి వాళ్ళు ఇన్బిల్ట్ చేసుకుని వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్లో వాళ్ళు బాగుంటున్నారు. మనం అందరం నాశనం అయిపోతున్నాం. అసలు రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో ఆటిస్టిక్ చిల్డ్రను ఎంతమంది అవుతారో అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. పిల్లలు బాగోపోతే వీళ్ళను చూస్తూ పెద్దవాళ్ళం ఎలా బాగుంటాం చెప్పండి? బిడ్డలు ఎవరికైనా బిడ్డలే.
ఇప్పటికే ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు. అసలు రేపొద్దున ఈ పిల్లల పరిస్థితి ఏంటి? సెకండరీ సెక్షువల్ స్టేజ్ వచ్చిన తర్వాత, ఆఫ్టర్ ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత వీళ్ళు ఎలా ఉంటారు పేరెంట్స్ లేకపోతే? ఒకసారి ఆలోచించండి. వీలైనంత వరకు మీరు రీసెర్చ్ చేయండి. ఒకే విధానంలో ఎందుకు చూస్తారు చూడ చెప్పండి. ఒక మనిషి యొక్క ఆరోగ్యాన్ని బాగు చేసేది ఏదైనా వైద్యమే. Thank you అండి.